హాయ్ అండి, అందరికీ నమస్తే. చిరంజీవి గారి ఫ్యాన్స్కి ముందుగా సో ఈ యొక్క వీడియోలో మనశంకర వరప్రసాద్ కలెక్షన్స్ అనేటివి ఎంత సంపాదించింది, అది కాకుండా రామ్ చరణ్ గారిది పెద్ద మూవీ వస్తుంది అనమాట. ఆ యొక్క మూవీ గురించి అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. అది కాకుండా చిరంజీవి గారిది కొత్త మూవీ అయితే వస్తుందన్నమాట, మెగా వన్ ఫిఫ్టీ ఎయిట్ అనమాట. ఓకేనా? సో ఆ మూవీ గురించి ఒక అప్డేట్ అనేది ఉందన్నమాట. సో దీనికి సంబంధించింది నేను ఇంతకు ముందు ఒక వీడియోలో కూడా చెప్పే, దీని వెనకాలే ఉంటుంది. సో ఈ యొక్క వీడియోలో కూడా ఒక చిన్న అప్డేట్ అనేది వచ్చిందనమాట. దాని గురించి కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అది కాకుండా కూడా చిరంజీవి గారి పెద్ద కూతురు కొణిదెల సుస్మిత గారు ఇంతకు ముందు ఏం చేస్తుంది, ప్రొడ్యూసర్గా ఎందుకు వచ్చింది, ఏంటి అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా ఎవరు చెప్తే వచ్చింది అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అది కాకుండా పెద్దికి పెద్ది మూవీ అనేది మార్చి ఇరవై ఏడున రిలీజ్ అవుతుంది అనమాట. మామూలుగా అయితే ఎప్పుడో రిలీజ్ అయిపో ఉండాల్సింది. సో ఇంకా సెకండ్ హాఫ్ అనేది కంప్లీట్ అవ్వలేదు కాబట్టి దాన్ని కంప్లీట్ చేసుకునే దానికి అవకాశం ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. ఓకేనా? వాళ్ళు రామ్ చరణ్ గారు ఇక్కడ మన ఇండియాలో అయితే లేడనమాట, బయట కంట్రీలలో ఉన్నాడు అనమాట. సో మూవీ ఆయన తిరిగి వచ్చిన తర్వాత ఈ యొక్క సెకండ్ హాఫ్ అనేది ఎక్కడ చేస్తారు ఏంటి అని చెప్పి ఆ మూవీ అనేది మార్చి ఇరవై ఏడో తేదీన రిలీజ్ అవుతుంది అనమాట. పూర్తి డీటెయిల్స్ అండి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట, కలెక్షన్ల పరంగా కూడా మనశంకర్ వరప్రసాద్. సో ఎవరు స్కిప్ చేయొద్దు, వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫస్ట్ అది చేయండి ఫస్ట్, ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. శంకర్ వరప్రసాద్ మూవీ అనేది ఇప్పటికే ఫోర్టీన్ డేస్ అవుతుంది అనమాట. కలెక్షన్ అనేది బాగానే సంపాదిస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి, ఓకేనా? సో మన కొణిదెల సుస్మిత గారికి ఈ యొక్క ప్రొడ్యూసర్గా చెయ్యాలని చెప్పి ఎవరు చెప్తే వచ్చింది అని చెప్పి ముందుగా ఈ యొక్క సోషల్ మీడియా ఆధారంగా తీసుకున్నట్లయితే చిరంజీవి గారు చెప్పలేదు, రామ్ చరణ్ గారు చెప్పలేదు అనమాట. సో తన సొంత ఆలోచనతో వచ్చిన తర్వాత ఈమె ఒక డిజైనర్ అండి, ఎవరు చిరంజీవి గారి పెద్ద కూతురు అనమాట. సో ఆమె ఒక డిజైనర్ అనమాట. ఇంట్లో ఖాళీగా ఉండలేక ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ కన్నా చేద్దామని చెప్పి ఈమె వెలుగులోకి అయితే వచ్చిందనమాట. మ్యాక్సిమం పెద్ద కూతురు అంటే చాలా మందికి తెలుసు, కానీ ఈ విధంగా మీడియా ముందుకు వచ్చి ప్రొడ్యూసర్గా చేస్తుందని అంటే ఎవరు నమ్మశక్యం కాలేదనమాట. అది తన తండ్రి సినిమాకి, ఓకేనా, ప్రొడ్యూసర్ చేసింది కాబట్టి కలెక్షన్స్ అనేవి భయంకరంగా వచ్చాయి. కొణిదెల సుస్మిత గారు లాభం అనేది బాగానే పొంది ఉంటుంది నాకు తెలిసి. సో అక్కడ క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది అనమాట. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఈ యొక్క మూవీ అనేది ఐదు వందల కోట్ల క్లబ్కి చేరుతుందని చెప్పి ఒక అంచనా అయితే వేశారనమాట. అది నిజమో కాదో తెలియదు, కానీ ఒకవేళ దాటితే మటుకు అసలు వేరే లెవెల్, ఓకే, ఆలోచించాల్సినంత అవసరం లేదన్నమాట. సో ఇక ఐదు వందల కోట్ల క్లబ్ అంటే మామూలు విషయం కాదు. అది అంటున్నారు దాటుతుందేమో అని చెప్పి అంటున్నారు అనమాట. నాకైతే నమ్మశక్యం కావట్లేదండి. ఒకవేళ దాటిందంటే అసలు మామూలు విషయం కాదు, అది అసలు ఇంకా నోటి మీద వేలేసుకోవాల్సిందే మిగతా వాళ్ళు, నాకు తెలిసి అదే అనుకుంటా ఇంకా. సో ఇక చూసుకున్నట్లయితే ఈ ఆలోచన ఆమెకి ఎలా వచ్చింది? ఇంట్లో ఖాళీగా ఉండలేక ప్రొడ్యూసర్ కన్నా ఈ విధంగా చేద్దామని చెప్పి తన తండ్రితో ఒక మాట చెప్పంగానే చిరంజీవి గారు ఒప్పుకున్నారనమాట. దానికి ఏదైనా సరే ముందు చిరంజీవి గారికి చెప్పాల్సింది ఫస్ట్, ఓకేనా. సో ఒప్పుకున్న తర్వాత చిరంజీవి గారు ముందుకు సాగిచ్చాడనమాట, వెనకాల సపోర్ట్ ఇచ్చి, ఓకేనా. సో సపోర్ట్ ఇచ్చాడంటే మనీ పరంగా సపోర్ట్ ఇవ్వలేదులేండి, మామూలుగా చెయ్యని చెప్పి చెప్పడం అనేది జరిగింది అనమాట. ఈమె అనిల్ రావిపూడి గారికి వెళ్ళి చెప్పడం అంటే స్టోరీ అనేది కూడా ముందు చిరంజీవి గారికి చెప్పారు. చెప్పిన తర్వాత చిరంజీవి గారు వచ్చి కొణిదెల సుస్మిత గారికి అంటే తన కూతురికి చెప్పడం అనేది జరిగింది. ఈ విధంగా నా దగ్గరకు ఒక స్టోరీ వచ్చింది, సో స్టోరీ వచ్చిన దానివల్ల అదిగో ఈ స్టోరీ అనేది నాకు నచ్చింది, మీరేమైనా చేస్తారా అని చెప్పి ఒక ప్రొడ్యూసర్గా ఒక హీరోగా స్థానాన్ని గుర్తుపెట్టుకొని ఆ క్యారెక్టర్ని గుర్తుపెట్టుకొని మన చిరంజీవి గారు కొణిదెల సుస్మిత గారిని అడగడం అనేది జరిగింది. దానికి మన సుస్మిత గారు ఇంట్రెస్ట్ పెట్టి సరే ఓకే చేద్దాం, మన ఇంకా ఎవరున్నా ఇంకా తన తండ్రి ఇంకా ఇంకా బయట వాళ్ళు ఎవరూ లేరు, ఓకేనా. సో నమ్మాల్సి వందకు వంద పర్సెంట్ నమ్మొచ్చు అనమాట. ఇక అనిల్ రావిపూడి గారు చూసుకున్నట్లయితే ఈమె ఆల్రెడీ చెప్పింది, నువ్వు ఎంతైనా ఖర్చు పెట్టు, ఏదైనా చెయ్యి, కానీ దానికి తగ్గట్టుగా నాకు రిజల్ట్ అనేది రావాలి అని చెప్పి అనిల్ రావిపూడి గారికి ఆర్డర్ గీడర్ ఏమీ ఇవ్వలేదు కానీ సో చెప్పడం అనేది జరిగింది జస్ట్, ఓకేనా. సో అనిల్ రావిపూడి గారు ప్రొడ్యూసర్గా డైరెక్టర్గా అన్ని గుర్తుపెట్టుకొని ఎంతవరకు ఖర్చు చేయాలో అంతవరకే ఖర్చు చేసి ఎనభై ఐదు రోజులని ఈ యొక్క మూవీ అనేది షూట్ చేశారనమాట. అది తక్కువ అండి. ఒక మీడియా ముందు ఈయన అనిల్ రావిపూడి గారు ఈ యొక్క సినిమా బడ్జెట్ వచ్చి, నేనైతే చెప్పట్లేదు బ్రదర్, నేనైతే చెప్పట్లేదు, ఆయన చెప్పిన మాటలోనే చెప్తున్నాను అనమాట. ఒక మీడియా ముందు సోషల్ మీడియా ఆధారంగా తీసుకున్నట్లయితే మూవీ అనేది యాభై కోట్లు ఇరవై ఎనిమిది కోట్లు అని చెప్పి ఈయన చెప్పాడంట, ఓకేనా. నేనైతే చూడలేదు కానీ కొన్ని న్యూస్ రిపోర్ట్ల ఆధారంగా చూసి మరీ చెప్తున్నాను అనమాట మీకు, ఓకేనా. సో యాభై కోట్లు ఇరవై ఎనిమిది కోట్లు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అది నాకు అర్థం కాలే, ఒక్కసారిగా పీకిసలు ఎగిరిపోయింది. రెండు వందల కోట్ల బడ్జెట్ ఎక్కడా, ఇరవై యాభై కోట్లు ఇరవై ఎనిమిది కోట్లు ఎక్కడా అని నేను చెప్పి అర్థం కాల. నిజంగా ఒకవేళ ఇరవై ఎనిమిది యాభై కోట్లు కానీ అయితే మటుకు భయంకరమైన లాభం, అస్సలు అంత ఇంతకన్నా లాభాన్ని ఎవడే నా జీవితంలో చూసి ఉన్నాను నాకు తెలిసి. ఇటీవల వచ్చిన సంక్రాంతికి వస్తున్న మూవీ వచ్చింది, అదైతే వచ్చింది యాభై కోట్ల బడ్జెట్తో వచ్చి మూడు వందల కోట్ల గ్రాస్ని వరల్డ్ వైడ్ గ్రాస్ని కలెక్షన్ చేసింది, అది లాభం. ఈ మూవీ కూడా యాభై కోట్లు ఇరవై ఎనిమిది కోట్లు అని చెప్పి లాస్ట్కి కానీ డిక్లేర్ కానీ చేశారు అనుకోండి, నిజంగా మెగా ఫ్యాన్స్ వెనక తిరిగి చూసుకోవాల్సినంత అవసరం లేదు బ్రదర్. నేను ముందే చెప్తున్నాను, మూవీ బడ్జెట్ అనేది ఎంత తక్కువ ఉంటే అంత మంచిదన్నమాట మనకు. నా నా ఒపీనియన్ ప్రకారం చెప్పాలంటే నాకు తెలిసి దేవుడి దయవల్ల మూవీ బడ్జెట్ వచ్చి చాలా తక్కువగానే ఉంటే బాగుండండి. నిజంగా కలెక్షన్ల వర్షమే, ఇంకా లాభమే లాభం అసలు అది. సో ఆమెకు అనమాట. ఇక చూసుకున్నట్లయితే పెద్ద మూవీ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. దీంట్లో ఒక ఐటమ్ సాంగ్ కి మృణాల్ ఠాకూర్ అని చెప్పి ఒక హీరోయిన్ అయితే తీసుకుంటున్నారు. అందరికీ తెలియని విషయం ఏంటంటే మెయిన్ క్యారెక్టర్ ఇంతకు ముందు ఆ మీర్జాపూర్ అనే వెబ్ సిరీస్ అనేది తీస్తున్నారండి. సో అతను మున్నాభాయ్ అనే ఒక అతను ఉన్నాడు. దానికి సంబంధించిన పోస్ట్ కూడా వీళ్ళు వదిలేరు. అతని క్యారెక్టర్ ఏంటో తెలియట్లేదు అనమాట. ఇది అతనే నా విలను లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా, మెయిన్ రోల్ అనేది తెలియట్లేదు అనమాట. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఈ యొక్క మూవీ అనేది క్రీడాకారులకి సంబంధించి తీసుకొని వస్తున్నారు కాబట్టి ఈ మూవీ అనేది సో ఒక రేంజ్ లో ఉండబోతుంది అని చెప్పి తెలుస్తుంది అనమాట. దీనికి సంబంధించిన ప్రమోషన్స్ కూడా వీళ్ళు బుచ్చిబాబు గారు డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో బాగా గట్టిగానే చేసుకుంటున్నాడు అనమాట. ఎక్కడ తగ్గట్లేదు, ఎక్కడ నెగ్గట్లేదు అనమాట. చేసుకుంటూ పోతున్నాడు అనమాట. హైప్ని ఎక్కువ పెంచుతున్నాడు అనమాట. చూడాలి, ఇంకా ఏదైనా అప్డేట్ కానీ వస్తే మీకు వీడియో పరంగా అందిస్తానండి మెగా ఫ్యామిలీకి. సో ఇక చూసుకున్నట్లయితే మెగా ఫ్యామిలీ అంటే ఫ్యాన్స్ పరంగా అండి, అంతేనా? ఫ్యాన్స్ వీళ్ళంతా మెగా ఫ్యామిలీయే కదా. సో అదనమాట. ఇక చూసుకున్నట్లయితే మనశంకర్ వరప్రసాద్ మూవీ వచ్చి డే ఫోర్టీన్ అనేది గడుస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ యొక్క మూవీ అనేది నాలుగు లక్షల వరకే సంపాదించింది అనమాట ఇండియన్ నెట్ కలెక్షన్ లో. వీళ్ళు అఫిషియల్ గా ఒక పోస్ట్ అయితే వదిలేరు, అది మీకు తెలిసిందే. సో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మూడు వందల అరవై కోట్లు అయితే ఉందన్నమాట ప్రస్తుతానికి వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి. ఇక చూసుకున్నట్లయితే ఇండియన్ నెట్ కలెక్షన్ లో వచ్చి నూట ఎనభై కోట్లు అయితే ఉందన్నమాట ఇండియన్ నెట్ కలెక్షన్ లో, ఓకేనా. ఇక ఓవర్సీస్ లో చూసుకున్నట్లయితే అటు ఇటు కలిపి ఇప్పుడు ప్రస్తుతానికి యాభై నుంచి నలభై దాకా ఉందని చెప్పి చెప్తున్నారు అనమాట. షేర్ లో వస్తుంది, షేర్ అనేది ఇప్పుడు దాకా తెలీదు, వాళ్ళు లాస్ట్ లో డిక్లేర్ చేస్తారనమాట. ఓపెనింగ్ డే వచ్చి ఇండియన్ నెట్ కలెక్షన్ లో తొమ్మిది కోట్ల ముప్పై ఐదు లక్షలు అయితే ఉందన్నమాట ప్రస్తుతానికి. సో డే వన్ చూసుకున్నట్లయితే ముప్పై రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు అయితే ఉందన్నమాట ప్రస్తుతానికి, ఓకేనా. సో డే టూ చూసుకున్నట్లయితే పద్దెనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షలు అయితే ఉందన్నమాట. డే త్రీ చూసుకున్నట్లయితే పంతొమ్మిది కోట్ల ఐదు లక్షలు అయితే ఉందన్నమాట ప్రస్తుతానికి. సో డే ఫోర్ చూసుకున్నట్లయితే ఇరవై రెండు కోట్లు అయితే ఉందన్నమాట, ఓకేనా. సో డే ఫైవ్ చూసుకున్నట్లయితే పంతొమ్మిది కోట్ల ఐదు లక్షలు అయితే ఉందన్నమాట. డే సిక్స్ చూసుకున్నట్లయితే పంతొమ్మిది కోట్ల తొమ్మిది లక్షలు పంతొమ్మిది పద్దెనిమిది కోట్ల తొమ్మిది లక్షలు అయితే ఉందన్నమాట. డే సెవెన్ చూసుకున్నట్లయితే పది పదిహేడు కోట్ల అరవై ఐదు లక్షలు అయితే ఉందన్నమాట. డే ఎయిట్ చూసుకున్నట్లయితే ఎనిమిది కోట్లు అయితే ఉందన్నమాట. సో డే టెన్ చూసుకున్నట్లయితే నాలుగు కోట్ల రెండు లక్షలు అయితే ఉందన్నమాట ఇండియన్ నెట్ కలెక్షన్ ఇది ఓన్లీ, ఓకేనా, వరల్డ్ వైడ్ గా కాదు. సో డే టెన్ చూసుకున్నట్లయితే రెండు లక్షలు అయితే ఉందన్నమాట. డే లెవెన్ చూసుకున్నట్లయితే రెండు కోట్ల మూడు లక్షలు అయితే ఉందన్నమాట అక్కడికి. సో మొత్తం కలిపి నూట ఎనభై కోట్లు అయితే వచ్చేసింది అనమాట. డే డే ట్వెల్వ్ చూసుకున్నట్లయితే రెండు కోట్ల అరవై ఐదు లక్షలు అయితే ఉందన్నమాట ప్రస్తుతానికి. సో డే ఫోర్టీన్త్ ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతుంది కాబట్టి ఇది ఒక లైవ్ డేటా అండి. ఈ వీడియో అప్లోడ్ చేయగానే ఈ యొక్క కలెక్షన్ అనేది మారిపోయే అవకాశం ఉందన్నమాట. నాలుగు లక్షలు అయితే సంపాదించింది అనమాట, ఓకేనా. సో డే ఫోర్టీన్త్ ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క మూవీ ఇండియన్ నెట్ కలెక్షన్ లో టోటల్ గా నూట ఎనభై ఒక్క కోట్ల ఎనిమిది లక్షలు అయితే సంపాదించింది అనమాట, ఓకేనా. సో దీనికి సంబంధించి ఆ నెక్స్ట్ చెప్తానండి. సో ఈ యొక్క పెద్ది మూవీ రిలీజ్ అవుతుంది కదండి, మార్చ్ అంటే ఈ మంత్ కాకుండా నెక్స్ట్ మంత్ కాకుండా తర్వాత మా రిలీజ్ అవుతుంది కదా ఇరవై ఏడో తేదీ. సో ఈ యొక్క ఇరవై ఏడో తేదీ రిలీజ్ అయ్యేటప్పుడు ముందు వెనకాల మొత్తం కలిపి కాంపిటీషన్ అనేది భయంకరంగా తీరు ఉందన్నమాట.
బాలీవుడ్లో దురంధర్ మూవీ ఆడిందనమాట. సో దురంధర్ టూ వస్తుంది, ఓకేనా? దురంధర్ టూ వస్తుంది అనమాట. ఆ సినిమా మామూలు సినిమా కాదు నిజం కాబట్టి. సో స్టోరీ అనేది అసలు మామూలుగా లేదు, పాకిస్తాన్ వెళ్ళి అల్లాడిస్తాడు అనమాట మూవీ అనేది. సో ఆ విషయంలో మటుకు చాలా గొప్పగా చెప్పుకోవచ్చు, ఎందుకంటే అతను స్పైగా వెళ్తాడు కాబట్టి అక్కడికి. సో ఆ యాక్షన్ సీన్స్ అనేవి సూపర్గా ఉంటాయి అసలు. సో దురంధర్ టూ వస్తుంది మూవీ అనేది, అదొక కాంపిటీషన్ అయిపోతుంది. మళ్ళీ వచ్చి యష్ది టాక్సిక్ అనే సినిమా ఒకటి వస్తుంది అనమాట, ఇది ఒక కాంపిటీషన్ అయిపోతుంది అనమాట. కాంపిటీషన్ అనేది భయంకరంగా ఉంటుంది ఆ సమయంలో. ఇంకా ఈ యొక్క పెద్ద మూవీ అనేది ఏ విధంగా కలెక్షన్ చేస్తుంది, ఈ యొక్క స్టోరీల పరంగా చూసుకున్నట్లయితే అవి బాగా బలంగా ఉన్నాయన్నమాట. టాక్సిక్ చూసుకున్నట్లయితే ఆల్రెడీ మీకు తెలిసిందే అసలు ట్రైలర్ ఎలా ఉందో. అసలు నాకు తెలిసి సందీప్ రెడ్డి వంగ సందీప్ రెడ్డి వంగ కూడా ఈ విధంగా పెట్టలేదు అనమాట మూవీ, అదే ఆ ట్రైలర్ అనేది ఆ విధంగా మరీ రగ్గడుగా పెట్టాడు. సో ఇక దురంధర్ చూసుకున్నట్లయితే దురంధర్ టూ వన్ ఎలా ఉంటుంది, నార్మల్గా ఉండదు. ఇక టూ వస్తుంది కాబట్టి ఏ విధ్వంసాన్ని సృష్టిస్తుందో తెలియదు అనమాట. పెద్ద మూవీకి ఒక రకంగా రిస్క్ అని నేనే చెప్పుకోవచ్చు, ఓకేనా? సో ఇదండి అప్డేట్ అనేది. ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుని ఇటువంటి అప్డేట్స్ మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకుని వస్తాను అనమాట, ఓకేనా? బాయ్.